హలో హాయ్, చలికాలం రానే వచ్చేసింది కదండి. పిల్లలకు సర్ది జలుబు అవన్నీ కామన్గా చేస్తూనే ఉంటాయి కదా. సో దానికోసం ఒక చిన్న టిప్ ఇస్తాను చూడండి మీకు. సో టిప్ అనేది ఏం లేదండి, ఇక్కడ ఒక చెట్టుని పెంచుకోవాలి ప్రతి ఇంట్లో అనేది నేను చెప్తాను. వామాకు అండి. సో చాలా యూజ్ అవుతుంది పిల్లలకి. సో చూడండి, వామాకు అంటే ఇలా ఉంటుందన్నమాట. సో ఆకులు ఆకులు ఇలా తెంపుకొని దాన్ని కాడలు అనేటివి విరిచేసుకొని ఇలా అంటే ఫ్రెష్గా కడుక్కోవాలన్నమాట. కడుక్కొని దంచుకోవాలన్నమాట వీటిని. సో దంచుకున్నప్పుడు దానిలో నుంచి వచ్చే రసం ఏదైతే ఉంటుందో అనమాట మనకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో కొంచెం దంచుకున్న తర్వాత అందులోకి మనం తినే వాము ఉంటుంది కదా, ఆ వాము అనేది ఇక్కడ యాడ్ చేసి దాని రసం అనేది చిన్నపిల్లలు కనుక ఇస్తే, చిన్నపిల్లలకి కాదండి నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా తాగితే ఇది చాలా మంచిది ఒంటికి. సో తప్పకుండా పరిగడుపున ఇది తాగండి. సర్దికి, జ్వరంకి, దగ్గుకి దూరంగా ఉండండి. Thank you.